నా కాలు మీద నేను వేసుకున్నా బోలే కాదు ఇంకా అంటే ఇక్కడ బాగుతానే జిట్టు తాకుతుంది. అప్పటి నుంచి నేను చేసినా మరి చూసుకోలేదా? అలా పోసుకున్నావు. షారా సౌజు ఎప్పుడు వేను? ఇద్దరు వేయిందా? నాకు చెప్పలే మరి. ఏంటిదే ఇట్లా పెడితే ఏమైతుంది? ఇట్లా పెట్టినా గిట్లా ఇట్లా పెట్టాలనా? నువ్వు చూసుకో. నేను నా పాటికి నేను నా పాటికి నేను గిట్ల పెట్టుకొని కూర్చుంటే గిట్ల ఎందుకు పెడతానా అంటే అంటే ఇట్లా చూడద్దా? ఇది ఇట్లా చూస్తే ఇట్లా పెట్టుకోవాలా? ఇట్లా అబ్బో అసలు ఇట్లా కూర్చుంటే ఏమనిపిస్తుంది? ఇట్లా ఇట్లా కూర్చోాలా? తగ్గేదేలే. నా కాలు మీద నేను వేసుకున్నా, నా కాలేనా ఇది? కాలే, ఇది నా కాలే, ఇది నా కాలే, నా కాలు మీద నా కాలు వేసుకున్నా, ఎవ తగ్గేదేలే అంటే అల్లు అర్జున్. మరి ఎంతో కాలు తీయి కాలు తీయి అంటానే, ఎవ తగ్గేదేలే. అలా హీరో ఏదో ఉండనేమో, నాకు హీరోని గుర్తుకొస్తలేదు. కాసు వేసుకో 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 తొందరగా వేసుకో. ఆగో ఇంకా చూసుడు వేసుకోవే, అది ముసుకో తొందరగా. అది కాదా ఆడ అంత పెద్ద కదా నీకు అద్దం తెచ్చియాలే. ఇంకా ఈ కథ మంచుకున్నది అయితే
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
పెద్ద అద్దం ఆడు ఉండగా చిన్న అద్దం ఎందుకే? అగో అది ఎటు చూస్తుందో నాకే తెలుస్తుంది. ఇట్లనే పట్టుకోవాలనా? కనబడుతుందా మంచిగా? ఎంతసేపు చూస్తావు? ఎంతసేపు పట్టుకోవాలి ఇట్లా? ఏది మంచిగా రెడీ అవుతావా? ఏమైనా పెళ్ళి ఉన్నదా ఇప్పుడు? ఏమైనా పేరంటం ఉన్నదా? ఆషాఢమేనా? నెల రోజుల దాకా పెళ్ళి లేదు, పేరంటం లేదు.
నాకు తెలీదమ్మా.
ఆషాఢం కాదు అయ్యా అటు నుంచి వెళ్ళి ఆషాఢం ఆషాఢం పెళ్ళి ఏముండే ఫంక్షన్లు ఏముండే. మరి మంచిగా తయారైతా అంటాను. కనబడుతుందా? ఆషాఢంలో ఎవరు పెళ్ళి ఉండే ఏముండే కానీ నీకేమైనా పని మనిషి పట్టుకో.
సార్ ఏంటి సార్ అది?
ఎంతసేపు పట్టుకోవాలి ఇట్లా? అయిపోయిందా? ఏందో ట్రై ట్రై అయిపోయిందా? అయ్యా ఓ ఇదే గిట్టసేపు అయిందా? మొత్తం గిట్ల ఇట్లా అనుకుని టక్కున వేసుకోక అయితే ఇట్లా అనుకో, ఇట్లా టక్కున మూడేసుకుంటే అయిపోయా. చేయి గుంజుతాను. ఓ ఇదేం కథనే, బొట్టు మీద పెట్టి బొట్టు మీద బొట్టు, బొట్టు మీద బొట్టు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ ఆగు. కొట్ట కొట్ట పట్టుకుంటా. అరే ఎంతసేపు గింతసేపు పట్టుకుంటారా ఎవడన్నా? మాదాలు చక్కదానం, మాదాలు చక్కదానం. అయిపోయిందా? ఇంకా ఇంకుండదా? మంచిగానో చెడ్డగానో ఎవరు మంచుకున్నారు? నేను నాకేంది, నాకు ఎప్పుడైనా మంచిగా ఉంటుంది.
అవునా? అబ్బా.
జిట్టు తాకుతుంది. మంచుకున్నాడు మంచుకున్నాడు అంటాను. అయిపోయిందా? ఓరి అవ్వ, ఇదే కథలు. ఇంతసేపు పట్టుకుంటారా ఎవడన్నా? అద్దం పడ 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 టక్కన అనుకోవాలి కానీ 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 కానీ. ఆ, ఇప్పుడు చూసుకో చూసుకో. అరగంట సేపు పట్టుకొని ఉండాలా? అరగంట సేపు పట్టుకొని ఉండాలా? అరే ఆడు ఉన్నది కాదే పెద్దది, మరి అన్న చూసుకోవచ్చు కదా. ఇదేంద్రు, అది అది ఉన్నది కదా. అరే ఇదేంద్రు, నీ అమ్మ మెసలకుండా చేస్తానే నన్ను. ఛీ, అది ఎందుకంత పెడ పెట్టుకున్నాడు,
నీ అమ్మ పడవ.
కోడిపి కోడిపి పెట్టుకున్నాడు. నువ్వు కానీ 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 ఆహా, నువ్వు అన్నీ పెట్టుకుంటే మంచిగా లేవు, నేను ఏం పెట్టుకోకుండా మంచుకున్నానా? మరి ఎందుకు పెట్టుకుంటాను అసలు? అవి పెట్టుకోకు, అవి పెట్టుకుంటే ఖరాబ్ అవుతుంది, ఫేస్ అంతా ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఎంతసేపు పట్టుకోవాలి ఇది? అరే ఇదేం కథ, నువ్వు రెక్క కూస్తుంది, సపోర్ట్ పెట్టుకోవాలి ఇదిగా. గిడే ఉన్నా చూడు, ఇచ్చి దానికి ఏం అర్థం అవుతలేదు. పౌడరా? పౌడర్ అంటే ఏంటిదే? గిదేనా?
ఇప్పుడు అది పెట్టుకున్నాక మళ్ళీ ఇది పెట్టుకోవాలనా? ఇంకెంతసేపు పెట్టుకుంటుంది? ఆగో గీడే ఉన్న చూడు నీ పిచ్చిదానా. ఇక చూడు, ఇది అంతా పోలే కాదు ఇంకా, అంత ఎక్కడ పోయిందా ఇది? పోలే చూడు, అంత ఎట్లుంది అట్లే ఉన్నది. అవి అంత అట్లే ఉన్నది కాదా? అవి అంత ఏంది అదంతా? ఇప్పుడు మంచుకున్నది. ఎదురు అంత ఏంటిదే అంత ఏంటిదే? అగో మళ్ళీ నాతోటి అద్దం పట్టించుకొని ఇట్లా ఇట్లా అనుకుంటా అది వేసుకొని ఇది వేసుకొని
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మళ్ళీ వేసుకో. మంచుకున్నది ఎర్రగా అట్లే ఉన్నది, అట్లే ఉన్నది, మంచి ఎర్రగా ఉన్నది మంచుకున్నది. అరే అరే పోనీకే పోనీకే ఉండని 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 మంచుకున్నదా? ఇది అంతున్నది కాదు ఇంకా. ఏ ఇంకా పోలే, అది పోతలేదు సరిగ్గా. అబ్బబ్బబ్బ. ఇంకా పోలే అది. ఇక చూడు, అగో, అగో. అరే ఇటు పట్టు ఇటు పట్టు. అరే ఇది ఇచ్చిపెట్టే తుడుస్తా నేను. అరే ఇది అంత ఇది అంత ఇట్లే ఉన్నది. ఏమో పోతాను ఇప్పుడు. ఇప్పుడు చూసుకో, పోయింది పోయింది చూసుకో.
Extraordinary, fantastic, mind blowing sir.
మరి నన్నే పట్టుకొని అద్దం పట్టుకోమంటావు, ఈ కాలు మీద కాలు ఎత్తే కాలు తీసే అంటావు. గిట్ల గిట్ల వేసి కూర్చుంటే ఏమవుతుంది? ఏంది తప్పు?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇట్లా వేసి కూర్చుంటే తప్ప, ఇట్లా వేయకుంటే తప్పు. అన్నం తింటాను నువ్వు? అన్నం వర్షం వస్తుందా? అట్లుంది, మంచిగా ఉన్నది ఇప్పుడు, మంచిగున్నది. అయ్యో ఇది అత్తలేదు కాదే, మంచిగా లేదు. ఏ అన్నం ఎక్కడ పప్ప తుడుచుకో. అన్నం ఎవరు తింటాను? నువ్వు తింటాను ఇప్పుడు అన్నం ఏమన్నా ఎప్పుడు తింటాను? తెచ్చినప్పుడు వేసుకుంటే అది తుడుచుకో, మంచిగా కట్టుకోపో, ఫేస్ కట్టుకోపో. అరే కడుక్కోపోవే, ఏమో నాకు తెలియదు, ఆడేందో ఉన్నది తెచ్చి కట్టి పూసిన. అదేంటిదో నాకేం చెప్తే నాకు తెలియదు, అదేంటిదో నాకేమెరకనే ఏంటిదో ఇది. మరి ఇది ఏంటిది? ఇది లిఫ్ట్కి ఎందుకైంది? లిఫ్ట్కా? ఏహే కాదు, బొట్టు పెట్టుకునేదా ఇది? బొట్టు పెట్టుకునేదా? లిఫ్ట్కేనా ఇది? కాదు బొట్టు. పిచ్చిదానా. అయ్యో పోతుంది పోతుంది, అదే పోతుంది. తుడుచుకో తుడుచుకో. మరి నన్నే అద్దం పట్టుకో, ఇట్లా పట్టుకో అట్లా పట్టుకో అని ఏందో మెల్ల మెల్లగా చూస్తానే. నీ గాల్లో ఉందాంగా ఏదో ఇట్లా పట్టుకో, అద్దం దేపో, ఇట్లా పట్టుకో అని ఎంతసేపు పట్టుకోమంటావు? ఎవరి కోసం చేస్తాను? ఇక వేరేటోళ్ళు చేస్తారా? ఇక ఇంకెలా వేరేటోళ్ళని రమ్మని చేయింపిస్తారా అన్న? రమ్మన్నా వేరేటోళ్ళను తీసుకురానా?
దిమాకంతా గాని మీదనే ఉందిరా. పడతా చూడు రస్సాలే గాని.
వాళ్ళు చేస్తారు, నువ్వు అండి పెట్టు. ఎక్కడికి పోతారు? ఏంది మళ్ళా ఎట్లా వస్తాడు మళ్ళా పాడతా.